పర్టికులర్ క్యాన్సర్స్ విషయంలో ఒక లాంటి భయం ఉంటుంది అందరికీ. బట్ ఈ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ కి అండ్ bladder క్యాన్సర్ కి డిఫరెన్సెస్, సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటారు సార్?
bladder క్యాన్సర్ యొక్క symptoms most of the times urinary tract infection symptoms ఎలా ఉంటాయో అలాగే ఉంటుంది. సో మనము తరచుగా చూసుకున్నట్టయితే యూరిన్ మంట రావడం, యూరిన్ కంప్లీట్గా ఎవాక్యుయేట్ చేసిన ఫీలింగ్ రాకపోవడం, యూరిన్ వెళ్ళొచ్చినా మళ్ళీ ఒక 15-20 మినిట్స్కి మళ్ళీ యూరిన్ రావడం, అండ్ కొన్నిసార్లు ఏంటంటే కంప్లీట్గా యూరిన్ తెలియకుండానే మనకి జారిపోవడం, ఇవన్నీ కూడా symptoms of both urinary tract ఇన్ఫెక్షన్లో ఉంటాయి అండ్ bladder క్యాన్సర్లో కూడా ఉంటుంటాయి. ఇవన్నీ కూడా లోవర్ యూరినరీ ట్రాక్ట్ సిమ్టమ్స్ అంటాం.
సార్, ఇది కొన్నిసార్లు చాలా మంది మేబీ సమ్మర్ కాబట్టి సమ్మర్ లో కూడా ఇవే లక్షణాలు ఉండే ఛాన్సెస్ ఉంటాయి, వేడి చేసినప్పుడు.
LUTS. వేడి చేసిన. సో దాంట్లో ఏంటంటే hematuria is the main symptom in bladder cancer. Hematuria అంటే blood in the urine. So యూరిన్లో blood రావడం అనేది it's not normal. యూరిన్లో బ్లడ్ రావడానికి చాలా రీజన్స్ ఉంటాయి. రైట్ ఫ్రమ్ కిడ్నీలో ప్రాబ్లం ఉందా, యూరిన్.